టెస్టులు, టీ20లకు గుడ్ బై చెప్పిన రోహిత్ శర్మ ఫ్యూచర్పై క్రికెట్ ఫ్యాన్స్లో చాలా రోజులుగా గందరగోళం నెలకొంది. 2027 వరల్డ్ కప్లో హిట్ మ్యాన్ ఉంటారా ఉండరా అనే చర్చ జరుగుతూనే ఉంది. ఈ విషయంలో బీసీసీఐ రోహిత్ శర్మకు క్లారిటీ ఇచ్చింది. దీనికి సంబంధించి డైరెక్ట్ మెసేజ్ పంపడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రోహిత్ శర్మ 2024 జూన్ 29న టీ20లకు, 2025 మే 7న టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించారు. దీని తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్లో రోహిత్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది అనే చర్చలు కొనసాగుతున్న వేళ బీసీసీఐ రోహిత్తో మాట్లాడడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఫామ్, ఫిట్నెస్ కారణంగా రోహిత్ పై వేటు పడుతుంది అనే చర్చలు నడుస్తున్న వేళ ఆస్ట్రేలియాతో జరిగిన 3 వన్డేల సిరీస్లో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ చేయడమే కాకుండా టాప్ స్కోరర్గా నిలిచి ఆశ్చర్యపరిచాడు హిట్ మ్యాన్. సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్కు మళ్లీ జాయిన్ అవుతున్నాడు. రాంచీ, రాయ్పూర్, వైజాగ్లో నవంబర్ 30, డిసెంబర్ 3న, డిసెంబర్ 6 తేదీలలో సౌత్ ఆఫ్రికాతో వన్డేలు ఉన్నాయి. వన్డేల ముందు బీసీసీఐ రోహిత్ మాట్లాడడం ఆసక్తిగా మారింది. సౌత్ ఆఫ్రికాతో తొలి వన్డేకు ముందు నవంబర్ 29న రోహిత్కు బీసీసీఐ మెసేజ్ పంపింది. ఈ సందర్భంగా ఫిట్నెస్, పర్ఫార్మెన్స్ పైనే ఫోకస్ చేయమని, ఫ్యూచర్ గురించిన ఊహాగానాలను పట్టించుకోవద్దని సూచించింది. ఆస్ట్రేలియా సిరీస్లో చూపిన అగ్రెసివ్ బ్రాండ్ క్రికెట్ను కంటిన్యూ చేయాలని రోహిత్కు చెప్పింది. ప్రస్తుత సిరీస్లో కోహ్లీతో కలిసి టీమిండియాను లీడ్ చేయాలని సూచించింది. యంగ్ బ్యాటర్స్లో కాన్ఫిడెన్స్ నింపాలని కోరింది. ఇదిలా ఉంటే 2027 వరల్డ్ కప్ను దృష్టిలో ఉంచుకొని రోహిత్, కోహ్లీ ఫ్యూచర్పై దృష్టి సారించిన బీసీసీఐ సౌత్ ఆఫ్రికాతో సిరీస్ తర్వాత ఈ అంశంపై చర్చించే అవకాశం ఉందని సమాచారం. వాళ్ల ఫ్యూచర్ గురించి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందని బీసీసీఐకి చెందిన వర్గాలు తెలిపాయి.